డిసెంబర్ 2025 నాటికి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ప్రతి ప్రాజెక్టుపై సూక్ష్మస్థాయి నివేదికలు సిద్ధం చేసుకోవాలని, 30 రోజులకు ఒకసారి పురోగతిని సమీక్షిస్తానని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వైద్యులకు ప్రోత్సాహకాలపై ఆలోచించాలని విజ్ఞప్తి చేశారు. అన్ని గ్రామ పంచాయతీలలో తప్పనిసరిగా ప్రభుత్వ బడి ఉండి తీరాలని, అన్ని మండలాల్లో జూనియర్ కాలేజీలు ఉన్నాయా లేదా అని రేవంత్ వివరాలు సేకరించారు. ఇకపై ఆకస్మిక తనిఖీలు చేస్తానని, అవసరమైతే అధికారులపై చర్యలు తప్పవని రేవంత్ హెచ్చరించారు.
వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేసి ఆయకట్టుకు నీరందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర రాజనరసింహ, రాష్ట్ర అబ్కారీ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జిల్లెల చిన్నారెడ్డి, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సమగ్రాభివృద్ధిపై సమీక్షించారు. మహిళా శక్తి క్యాంటీన్ ప్రారంభం సహా పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఉమ్మడి జిల్లా ఉన్నతాధికారులు, ప్రజా ప్రతినిధులతో జిల్లా సమగ్రాభివృద్ధిపై సమీక్ష నిర్వహించారు.
20 సంవత్సరాల కింద 2003లో స్టార్ట్ అయినటువంటి ప్రాజెక్ట్స్ ఇంకా కూడా కంప్లీట్ కాలేదు. ఎందుకు అవ్వలేదు, ఎక్కడ హర్డిల్స్ ఉన్నాయి, వాటి అన్ని మీద చాలా తరోగా ఇన్డెప్త్ డిస్కషన్ చేసి దానికి ఎంత ఫండ్స్ అవసరం ఉంటుంది, ఎక్కడ స్టక్అప్ అయింది, వీటన్నిటి మీద ఒక్కొక్క ప్రాజెక్టును తీసుకొని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్నిటి మీద కూడా చాలా తరోగా డిస్కషన్ అయింది. ఇది డిసెంబర్ 2025 లోపల అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇంజనీర్స్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పినారు. ఇది ఎవ్రీ మంత్ కూడా ఒకసారి మళ్ళీ రివ్యూ పెట్టుకోవాలని చెప్పేసి లోకల్గా కన్సల్ట్ మినిస్టర్ కూడా, ఇరిగేషన్ మినిస్టర్ కానీ అలానే అదర్ డిపార్ట్మెంట్స్ కూడా అలా పెట్టుకొని అది కంప్లీట్ చేయాలి, ప్రయారిటీ ఇవ్వాలి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు నీళ్ళు ఇచ్చే విధంగా చేయాలని చెప్పేసి చేయడం. ఆల్టర్నేటివ్ ఎక్కడైనా సాధ్యం కానట్లు అయితే ఏదైనా కొంత ల్యాండ్కు ఇంకా కల్టివేషన్ చేయడానికి మరి ఒకవేళ వాటర్ పోలేకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా తీసుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయాన వారంతా రివ్యూ చేసినారు.
నెట్టెంపాడు ప్రాజెక్టును మరోసారి పరిశీలించి సమస్యలు గుర్తించాలన్న రేవంత్ ఆర్డీఎస్కి సంబంధించి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్తో చర్చించాల్సిన విషయాలు, పరిష్కరించాల్సిన అంశాలు రూపొందించాలని సూచించారు. తుమ్మిళ్ల పూర్తి కోసం ఏం కావాలో ప్రతిపాదనలు తయారు చేయాలన్నారు. భీమా కింద కానాయపల్లి పునరావాస ప్యాకేజీ సమస్యను తక్షణమే పరిష్కరించాలని అధికారులకు సీఎం సూచించారు. ముంపు పునరావాస సమస్య లేకుండా కోయిల్ సాగర్ సామర్థ్యాన్ని ఎలా పెంచవచ్చో పరిశీలించాలని చెప్పారు. డిసెంబర్ 2025 నాటికి కోయిల్ సాగర్ ప్రాజెక్టును పూర్తి చేస్తామని ఇంజనీర్లు హామీ ఇచ్చారు. పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టుపై నియోజకవర్గాలు, మండలాలు, గ్రామాల వారీగా నివేదిక సహా అన్ని ప్రాజెక్టులపై స్టేటస్ రిపోర్టు సమర్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ ఆదేశించారు.
ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి విషయంలో కూడా అసలు నార్లాపూర్ నుంచి కర్వేన వరకు ఏ రిజర్వాయర్ల పరిస్థితి ఏంది, ఎంతవరకు వర్క్ కంప్లీట్ అయింది, ఇంకా ఎన్ని వర్కులు పెండింగ్ ఉన్నాయని చెప్పేసి కూడా దాని మీద కూడా రివ్యూ చేశారు. అధికారులు చెప్పిన దాన్ని కూడా క్షుణ్ణంగా విన్నారు. ఎక్కడ కూడా ఏ రిజర్వాయర్ కింద కూడా కాలువలకు మెయిన్ కెనాల్స్కు ల్యాండ్ అక్విజిషన్ జరగలేదని చెప్తే ఈ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారు కూడా అధికారులను అడగడం జరిగింది. త్వరలోనే దానికి సంబంధించిన ఏదైతే లీగల్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసి ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ కూడా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేద్దాము. ఖచ్చితంగా 2025 డిసెంబర్ లోపు పాలమూరు రంగారెడ్డి పనులన్నీ పూర్తి చేసి రైతులకు నీరు అందిద్దామని చెప్పేసి, ఆయకట్టు రైతులకు నీరు అందిద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పినందుకు ఈ సందర్భం కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
అన్ని మండలాల్లో వైద్యారోగ్య కేంద్రాలు, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో ఏరియా ఆసుపత్రులపై వివరాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి కోరారు. జిల్లా కేంద్రంలో ఆసుపత్రులు, వాటి వివరాల్ని ఆయన అడిగి తెలుసుకున్నారు. అన్ని ఆసుపత్రులు, కాలేజీలు ఒకే చోట ఉండరాదన్న సీఎం గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వైద్యులకు ప్రోత్సాహకాలు ఇచ్చే విషయంపై ఆలోచించాలని విజ్ఞప్తి చేశారు.
నాగర్కర్నూల్ నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్కు సంబంధించి హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ ఏదైతుందో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి అది గవర్నమెంట్ హాస్పిటల్తో పాటు కాలేజ్ హాస్పిటల్ కాబట్టి సరిపోవడం లేదు. మెడికల్ కాలేజ్ సంబంధించి 600 పడకల హాస్పిటల్ కావాలంటే అతి త్వరలో హెల్త్ మినిస్టర్ గారికి చెప్పి నెల నెల 15 రోజుల్లో దానికి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతలై ఉంటామని కోరుకుంటూ, ఎడ్యుకేషన్ సంబంధించి చిన్న చిన్న గోడలే కానీ, స్కూల్లే కానీ, టీచర్లే కానీ ఎటువంటి ఉన్నా రివ్యూ చేసి త్వరలో లిస్ట్ ఇవ్వమని జరిగింది, ఇవ్వమని వాళ్ళకి ఆదేశించడం జరిగింది. అవి కూడా త్వరలో పూర్తి చేస్తారని కోరుకుంటూ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలై ఉంటారు.
హెల్త్లో ఈ క్యాడర్ స్ట్రెంత్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ, ఫర్నిచర్ కానీ, బిల్డింగ్స్ కానీ, తర్వాత ఐసీయూకి సంబంధించినటువంటి ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ ఎక్కడెక్కడ అవసరం ఉంది, అంబులెన్స్లు కానీ, వాటి మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. కీలకమైన సూచన ఏంటంటే ఫస్ట్ హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్సెస్ అంటే క్యాడర్ స్ట్రెంత్ అంటాం. క్యాడర్ స్ట్రెంత్ ఇమీడియట్గా ఫిలప్ చేయమన్నారు. తర్వాత ఎక్కడెక్కడైతే ల్యాప్సెస్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చోట్ల వార్డ్స్ లేవు, బిల్డింగ్ సరిగ్గా లేవు, తక్కువ బిల్డింగ్లో ఫర్ ఎగ్జాంపుల్ నాగర్ కర్నూలులో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వచ్చింది. అది వాస్తవంగా అది area hospital, design for 100 bedded hospital. ఇవాళ 350 బెడ్లు ఉన్నాయి. దాన్ని వెంటనే కొత్త బిల్డింగ్ కట్టమని చెప్పారు. నాకు తెలిసి విత్ ఇన్ 1 మంత్ కొత్త బిల్డింగ్ ఫౌండేషన్ కూడా వేయబోతా ఉన్నారు.
అన్ని గ్రామ పంచాయతీల్లో తప్పనిసరిగా ప్రభుత్వ బడి ఉండి తీరాలన్న సీఎం రేవంత్ రెడ్డి అన్ని మండలాల్లో జూనియర్ కాలేజీలు ఉన్నాయా లేదా అని ప్రశ్నించారు. కళాశాల ఏర్పాటుతో విద్యార్థులకు మేలు కలుగుతుందో లేదో ఆలోచించాలని సూచించారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కనీసం డిగ్రీ కాలేజీ ఉండేలా చర్యలు చేపట్టాలని రేవంత్ రెడ్డి నిర్దేశించారు.